వాడికి ఉండనే ఉండదు. ఒక్కొక్క దానికి కొన్ని కొన్ని ద్వారాలు ఉన్నాయి. ఆ ద్వారాల్ని మూయవలసినవి మూయాలి, తెరవలసినవి తెరవాలి. ఎట్లా ఉంచాలో వాటిని అలా కనుక మనం ఆపరేట్ చేయగలిగితే మనకి జీవితం సుఖంగానే సాగుతుంది. అట్లా ఆపరేట్ చేయగలిగేట్టుగా ఈ జన్మలో మనని అనుగ్రహించగలిగిన వ్యక్తి గురువు. అందుకే గురువు యందు విశ్వాసము, గురునామ స్మరణ అనేవి చాలా శ్రేయస్సును మనకు కలిగిస్తాయి కనుక అది చేయండి అంటారు మన ఆచార్యులు. మనకి గురువు భగవద్ రామానుజులు. వారు మనకి ఈ మార్గాన్ని చూపించారు. అందుకే వారి నామాన్ని మనం చక్కగా స్మరిద్దాము, నీ జీవితాన్ని సుఖమయం చేసుకోగలుగుతావు అని మనకి అందించారు భజయతి రాజా స్తోత్రంలో. మనం ఇంతవరకు నాలుగు శ్లోకాల్ని మనం నేర్చుకున్నాం. ఈవేళ మరొక శ్లోకాన్ని మనం నేర్చుకుంటాం. ఇంతవరకు అయినవి బహుశా మీ అందరికీ వచ్చేసి ఉంటాయి, చదివేసి ఉంటారు మీరు. మూడయ్యాయి, ఈవేళ నాలుగవది. ఒకసారి మనం ఆ నామాన్ని స్మరిద్దాం. ఆ తర్వాత అయిన మూడు శ్లోకాలు ఒకసారి వరుసగా చదివి అప్పుడు నాలుగో దాని దగ్గరికి వద్దాం, సరేనా? భజయతిరాజ్యం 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 భవభీరో భజయతిరాజ్యం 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 భవభీరో భజయతిరాజ్యం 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 భవభీరో భజయతిరాజ్యం భవభీరో. శ్రీరంగేశ జయాశ్రయకేతుః శ్రితజన సంరక్షణ జీవాతు భవభయ జలధేరేష హి సేతు పద్మానేతు ప్రణతౌ హేతు భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో భజయతి రాజం భజయతి రాజం. ఆదౌ జగదాధారశేష తదను సుమిత్రానందనవేష తదుపరిధృతహలముసల విశేష తదనంతరమభవద్గురురేష భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భుంక్తే వైషయికం సుఖమన్యః ప్రచకాస్త్యేవానస్నన్ అన్యః ఇతి యస్తత్వం ప్రాహ వదాన్యః తస్మాదధికః కో ను వదాన్యః. భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవ భజయతి రాజం భవభీరో. నాలుగవ శ్లోకం.
చూపు కావాలంటే కన్ను ఉండాలి. కంటికి నయనము అని పేరు. చూపుని ఆలోకము అని అంటారు. ఆలోకం అంటే చూపు అన్నమాట. కన్ను లేదనుకోండి, కంటికి నష్టం ఏర్పడింది అనుకోండి, అప్పుడు మనకి ఆలోకం ఉంటుందే? ఉంటుందా? ఉండదు. చేత నయనము నష్టమైతే ఆలోకం ఉండదు. ఆలోకం కూడా ఉండదు లోపల నయనం పోతే. నష్టే నయనే కస్యాలోకః. నష్టే నయనే కస్య ఆలోకః. ఆలోకః అది ఉండదు. మరి మన చిత్తముందే ఇది మత్తమైందనుకోండి, అంటే అది సరి అయినటువంటి అలర్ట్నెస్, దానికి ఉండవలసినటువంటి ఒక అప్రమత్తత అది కోల్పోయింది అనుకోండి, అంటే అది పరాకుని పొందింది అని అనుకోండి, అప్పుడు మనిషికి వివేకం ఏర్పడునా? వివేకం అంటే విడదీసి చూసుకోగలిగే శక్తి. నేను వేరు, నా శరీరము వేరు, నేను వేరు, నా వెనక ఉండి నడిపించేటటువంటి ఆ దివ్యమైన శక్తి కల దైవము వేరు. మన మనస్సు మత్తమైందనుకోండి, అహంకారం చేత అలాంటి మరికొన్నిటి చేత అది మదమెక్కితే, మనిషికి చూడండి మదం ఎక్కితే ఏం చేయాలో ఎలా మాట్లాడాలో కూడా వాడికి తెలియనే తెలియదు కదా. అట్లాగే మనస్సు కూడా మదం ఎక్కితే విడదీసుకుని చూసుకోగలిగే శక్తి కోల్పోయి నేనే దేవుణ్ణి అన్నట్టుగా ప్రవర్తిస్తాడు, శరీరమే నేనన్నట్టుగా ప్రవర్తిస్తాడు. అంచేత ఇటు శరీరంతో కలిపేసుకుంటాడు, అటు దైవంతో తన్ని కలిపేసుకుంటాడు, తనే అన్నీ సర్వస్వము అన్నట్టుగా శరీరానికే బానిసై బతుకుతాడు. చిత్తే మత్తే కస్య వివేక. స్వర్గలోకం రావాలి అంటే పుణ్యం కావాలి, ఏదో కొంత పుణ్యం, ఏదో రకమైన పుణ్యం. కానీ ఆ పుణ్యమే క్షీణమైపోయింది అనుకోండి, మరిక సురలోకం ఎక్కడి నుంచి వస్తుంది? క్షీణే పుణ్యే కసురలోకః.
కామము అంటే కోరికలు. కామే ధూతే, కోరికలే కనుక నశిస్తే తొలగితే ఇక కస్తవ శోక, నీకు శోకం ఎందుకు వస్తుంది కనుక దుఃఖం అనేది మన దాపులకే రానే రాదు. భజయతిరాజ్యం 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 భవభీరో భజయతిరాజ్యం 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 భవభీరో భజయతిరాజ్యం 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 భవభీరో భజయతిరాజ్యం భవభీరో. స్తోత్రంలో మన ఆచార్యులు చెప్తున్నారు, మనిషికి ఆయువు ఎంతకాలం ఉంటుంది? వందేళ్ళు అని అనుకుంటారు, వందేళ్ళు బతకాలి అని కోరుకుంటారు, వందేళ్ళు బ్రతుకు నాయనా అని ఆశీర్వదిస్తారు పెద్దల దగ్గరికి వెడితే. వేదం లాంటి గ్రంథాలు కూడా శతమానం భవతి అంటూ నూరేళ్ళు సుఖంగా జీవించు అయ్యా అని ఆశీర్వదిస్తాయి. అయితే నూరేళ్ళు అనేది ఎంత కాలం అనేది నిజానికి మనకి తెలియదు. కొందరు కొందరికి నూరేళ్ళు పుట్టగానే నిండిపోతాయి, మరి కొందరికి నూరేళ్ళు ఓ పదో పాతికో ఏళ్ళు వచ్చేటప్పటికి అయిపోతాయి. మేము ఇక్కడికి వచ్చేటప్పుడు నిన్నను హైదరాబాద్ వచ్చేటప్పుడు మన విజయవాడ నుంచి బయలుదేరి మధ్య మార్గం ఒకళ్ళని చూస్తూ వచ్చాం. అక్కడ మనకి తెలిసినటువంటి వాళ్ళు ఒకళ్ళు ఉంటే వారయ్యా మా అమ్మగారికి ఆగస్టు నెలలోనే నూరు నిండేయి, ఒకసారి మిమ్మల్ని చూసి పోదాం అనుకుంటోంది, ఇది మీరు రావాల్సింది అని మాకు మెయిల్ ఇచ్చారు. ఆయన సరే, చూసి పోయేట్టయితే మేము రావడం ఉందిగా, వారు చూపబడింది, వాళ్ళు కాస్త పోయారని అనిపించుకోవడానికి అలా రాములే అని చెప్పాము మేము. అంటే అలా కాదండి, ఇప్పుడు తలుచుకుంటుంది ఆవిడ, ఒకసారి మనం చూడాలని కోరుకుంటుంది, కొంచెం ఒకసారి రావాల్సింది, ఎక్కడికి వచ్చేటట్టుగా లేదు ఆవిడ తనంతటా అని అంటే, సరే మేము వెళ్ళాం, చూసాం. ఆ సూర్యాపేటలో నూరు సంవత్సరాలు నిండినటువంటి వృద్ధురాలు, చక్కటి వినికిడి ఉంది, కొంచెం శ్రమ పడితే కనిపిస్తోంది, కొద్దిగా ఆహారం తీసుకుంటోంది, భగవంతుడి నామాన్ని మర్చిపోకుండా స్మరించుకోగలుగుతాం. కొందరికి నూరేళ్ళు అంటే నూరే ఉండాలని నియమం లేదండి, నో. వాళ్ళకి అది నూట ఐదు కావచ్చు, నూట పది కావచ్చు, నూట పాతిక కావచ్చు, ఎంతో కావచ్చు. నూరు అనేది భగవంతుడు నీకు అలాట్ చేసి ఇచ్చినటువంటి ఆయు, ఎంతైతే అంత, అదే నూరేళ్ళు. కానీ అది ఎంత అనేది ఎవరికి తెలియదు చూడండి. కొంతమంది ఇప్పుడు కాకపోతే రేపు చేద్దాంలే, పోనీ రేపు కాకపోతే పని ఎల్లుండి చేసుకోవచ్చులే, మేము నెక్స్ట్ ఇయర్కి పోస్ట్ పోన్ చేసి పెట్టామండి. కొంతమంది అంటుంటారు, స్వామి ఇంకా మాకు పిల్లలు ఉన్నారు, కొంచెం పిల్లల్ని పెద్దవాళ్ళని చేసేసి వాళ్ళకి కావాల్సినటువంటి బాధ్యతలన్నీ ఇచ్చేసి అన్నీ కూడా వాళ్ళని రెస్పాన్సిబిలిటీ సెటిల్ చేసేసిన తర్వాత అప్పుడు మేము తప్పకుండా భగవంతుడి నామాన్ని తల్లి, వీడి గ్యారంటీ ఉంది, అప్పటిదాకా వీడు బతుకుతాడు. ఎవరు ఎంతకాలం అనేది ఎవరికి తెలీదు. ఆయుఃకాలం ఎంత తెలియ చెప్పలేం. చేయాల్సిన పని ఏమిటి? ఆ కాలం అయ్యే లోపులో ఈ శరీరం వచ్చినందుకు మనం చేయాల్సింది ఆచార్య శ్రీచరణ నామ సంకీర్తనం, వారు చూపించినటువంటి భగవంతుని యొక్క పాద ఆశ్రయణం, ఆయన యొక్క శరణాగతి, ఇవి కదా మనం చేయాల్సిన కార్యాలు. అవి చేసి వారు అందించేటటువంటి ఆ ఆధ్యాత్మికమైనటువంటి శక్తితోటి మనం జీవితాన్ని మనం గడుపుతాం. అలా ఉండడం అనేది నియమం. కానీ అది తెలియకుండా అది చేయకుండా పోయామనుకోండి, మనం ఒక గొప్ప ఛాన్స్ని కోల్పోయినటువంటి వాళ్ళం అవుతాం. కేనా అనే ఒక ఉపనిషత్తు ఉందండి. ఆ ఉపనిషత్తు చెప్తుంది, ఈ శరీరం ఉండగా నువ్వు తెలుసుకోకపోతే you are a great loser. అంతకంటే మించినటువంటి పెద్ద నష్టం మరొకటి లేదయ్యా.
ఇహ చేదవేదీత్ అధ సత్యమస్తి నచేదిహావేదీత్ మహతీ వినష్టి. ఆ లాస్ ఎంతటిది అనేది మనం చెప్పనే చెప్పలేమయ్యా. ఎందుకంటే ఈ శరీరం లభించడం అనేది అంత ఈజీ కాదు. మానవ శరీరం దొరకడం అనేది ఎప్పుడు పడితే అప్పుడు, ఎవరికి పడితే వాళ్ళకి రాదు. ఏ జీవుడికి పడితే ఆ జీవుడికి రాదు. అది మనకి వచ్చింది అంటే మనం ఎన్ని ఎన్ని రకాలైనటువంటి సుకృతాలు చేసుకున్నామో వాటి ఫలితంగా మనం ఈ శరీరాన్ని పొందాం. ఇది మనకు వచ్చేసింది కనుక తెలియటం లేదు. ఇప్పుడు సంపన్నుల గృహంలో పుట్టినటువంటి వ్యక్తికి సంపద యొక్క విలువ తెలియడం అదృష్టం అండి. ఒక దరిద్రుడికి సంపద దొరికితే ఆ సంపద యొక్క విలువ వాడికి తెలుస్తుంది. కానీ ఒక సంపన్నుడికి తనకి ఉన్నదే కదా అనిపిస్తుంది అన్నమాట. చందన వనాల్లో ఉండేటటువంటి ఒక ఆ బిల్ల స్త్రీ తన నిత్యం వంట చేసుకోవడానికి చందనపు కట్టెలే పెట్టి వండుకుంటుందిట. వాళ్ళకి ఆ చందనం కట్టెలు కొట్టు కింద, కట్టెల కింద కొట్టు కింద అని వండుకోవడానికి పనికొస్తుంది. వాళ్ళకి దానికి పెద్ద అదేదో అయ్యో చందనం అబ్బో దీన్ని జాగ్రత్త పెట్టుకోవాలని అనిపించదు. మరి మనకైతే ఇంత చందనం ముక్క దొరికితే అబ్బా దాన్ని తీసి తల మీద పెట్టుకుంటాం, దీనికి బోల్డంత విలువ అని మనం గుర్తిస్తాం. వాళ్ళకి అదే నిరంతరం ఉంటుంది కనుక దాని మీద దృష్టి ఉండడం కష్టం. మనకి మానవ శరీరం వచ్చేసింది, మనం కోరుకుంటే రాలే. మనం ఎక్కడో ఉండి కోరుకుని ఇక్కడ దీన్ని తెచ్చుకోలే, ఆటోమేటిక్గా వచ్చేసేయడంతో దీని విలువ మనకి తెలియక మనం ఇందులో ఉండే కాస్త టైంలో చేసుకోవాల్సిన పనులు మర్చిపోతున్నాం. ఇందులో ఉండి దీన్ని పోషించుకోవాలి, అదేం తప్పదు. దీనికోసం ఏదో కొన్ని పరిశ్రమలు చేయాలి, ఎస్ అది తప్పదు, ఆర్జించాలి. దీనికి కావాల్సినటువంటి కంఫర్ట్స్ అన్నీ కూడా మనం ఇవ్వాలి తప్పనిసరిగా. దాంతోపాటు వాటిని మనం నెగ్లెక్ట్ చేయకుండా చేయాల్సింది వచ్చిన పర్పస్ భగవంతుడిని శరణాగతి చేయడం అనేటువంటి లక్ష్యం కోసం. ఎందుకంటే ఈ శరీరంలో ఒక ఆత్మ ఉంది అనేది గుర్తించగలిగింది మనమే కదా, జంతువులు గుర్తించవు. జంతువులకి మనకి తేడా ఎక్కడ? అవి చాలా పెర్ఫెక్ట్, చాలా అలర్ట్ శరీరం విషయంలో, మనకంటే చాలా పెర్ఫెక్ట్ అవి శరీరం విషయంలో, రైట్? కానీ మనం లోపల ఏదో మరొకటి కూడా ఉంది అనే విషయాన్ని తెలుసుకోగలిగినటువంటి బ్రతుకు మనది. అది వాటికి ఉండదు చూడండి, దాని గురించి ఆలోచన వాటికి రాదు చూడండి. ఇప్పుడు మనస్సు అనేది మనకుంది, దానికి మనస్సు ఉంది, పనిచేయదు.
అలాగే ఆత్మ అనేది ఒకటి ఉంది అనే విషయం అసలు దానికి తోచనే తోచదు. ఇంకా దానికి కూడా అప్పుడప్పుడు కొంచెం మనసు పనిచేస్తుందేమో. ఇప్పుడు కొన్ని జంతువులు చూడండి, మనం వెళ్ళి అక్కడ దాని దగ్గర ఏడిస్తే పాపం అది కూడా కొన్ని కరుణిస్తాయి, కొన్ని కనికరిస్తాయి. అంటే వాటికి కూడా కొంతవరకు మనస్సుని వాడుకోగలిగేటటువంటి సామర్థ్యం ఉండి ఉండొచ్చు. కానీ లోపల ఆత్మ అనేది ఒకటి ఉంది అనే విషయాన్ని అవి అసలు బొత్తిగా ఆలోచించనే ఆలోచించవు. వాటికి ఆ విషయక పరిజ్ఞానమే లేదు. అది మనకుంది, ఉంది కనుక దీన్ని వాడుకోమని చెప్తున్నారు. ఇప్పుడు లేని వాడి గురించి ఎవరు పెద్ద ఇన్సిస్ట్ చేయరండి, ఇది నువ్వు ఆలోచించు, తలుచుకో, నిర్బంధించరు. ఉండి వ్యర్థం చేసుకుంటూ ఉంటే వాడి గురించి బాధపడతారు. ఇప్పుడు కన్ను ఉండి తెరవకుండా బాధపడుతున్నాడు అనుకోండి, ఇప్పుడు వాడికి కంటికి ఏదైనా సర్జరీ చేసో, మరొక ఆపరేషన్ చేసో, మరొకటి చేసో దాన్ని బాగు చేసే ప్రయత్నం చేస్తారు. Because వాడికి ఉంది, కానీ వాటి is not able to use it properly. ఏదో పాపం వాడికి హెల్ప్ చేద్దాం, ఎలాగోలా చేసుకున్నట్టు చేద్దాం. పెద్ద వ్యాపారం చేస్తున్నాడు అనుకోండి, పాడు చేసుకుంటున్నాడు అనుకోండి, ఆ వ్యాపారం చేసే మిగతా వాళ్ళకి ఏమనిపిస్తుంది, అరే రే పాపం ఇంత మంచి చక్కటి అవకాశం ఉండి కూడా వీడు పాడు చేసుకుంటున్నాడే, come on let us help him అని అనిపిస్తుంది. వాడికి ఏదో సహాయం చేస్తారు, దాన్ని ఒరే బాగు చేసుకోరా అని చెప్తారు. అది లేని వాడికి ఒరే నువ్వు వ్యాపారం బాగు చేసుకొని ఎవడు చెప్తాడు కనుక, అవకాశం ఉండి పాడు చేసుకుంటూ ఉంటే వాడికి సలహా ఇస్తారు. మనకు అవకాశం ఉంది మనని గురించి ఆలోచించుకోవడానికి, మనం బాగుపడేట్టుగా ఒక ఆచార్య ఆశ్రయణ చేయడానికి, తద్వారా భగవత్ శరణాగతి చేయడానికి యోగ్యత ఉన్న శరీరం మనది, అలాంటి బ్రతుకు జీవితం మనది కనుక నాయన ఇది చెయ్యి. ఎలా ఉంటారు లోకంలో ఉండేటువంటి జనాలందరూను అనేది మనకి ఈ భజేతి రాజస్తోత్రంలో ఒక శ్లోకంలో చాలా అందంగా చెప్తారు. పగలు రాత్రి రోజుని మనం రెండుగా అనుభవిస్తూ ఉంటాం. పగలు రాత్రి దేవుడిచ్చింది దేనికోసం? పగలు హాయిగా పరిశ్రమించి పనిచేయి, రాత్రి చక్కగా విశ్రాంతి తీసుకో, మళ్ళీ ఎనర్జీని పుంజుకో, మళ్ళీ దాన్ని మర్నాడు ఉపయోగించుకో. పర్పస్ ఇదే కదా. జంతువులు ఆ పని చాలా పర్ఫెక్ట్గా చేస్తాయి. అవి తెలతెల వారుతూ ఉంటే లేస్తాయి, సూర్యుడు అస్తమించేటప్పటికి చక్కగా పడుకుంటాయి అంతే. మనం రకరకాలుగా వాడుకుంటాం సమయాన్ని. రాత్రిళ్ళు చూడండి, మనకి టీవీలు చూసేవాళ్ళు అర్ధరాత్రి దాటినా టీవీలు చూస్తూనే ఉంటారు, లేదా రకరకాలైనటువంటి గ్రామ్య సుఖాల అనుభవంలో మునిగి తేలుతూ ఉంటారు.
కొంతమంది సమయాన్ని అట్లా గడుపుతారు. అంటే భగవంతుడు విశ్రాంతి కోసం ఇచ్చిన సమయాన్ని విశ్రాంతికి వాడుకోరు, పని చేయడానికి ఇచ్చిన సమయాన్ని పని చేయడానికి వాడుకోరు, దాన్ని వ్యస్తంగా వాడుతూ ఉంటారు లేదా విరుద్ధంగా వాడుతూ ఉంటారు. పూర్తిగాను తమని అధోగతి పాలు చేసుకోవడానికి వాడుతూ ఉంటారు కొంతమంది. పగటిపూట పనులు చేయడానికి భగవంతుడు మనకి సమయాన్ని ఇచ్చాడు. మన ఇంద్రియాలన్నీ కూడా పగటిపూట కృషి చేసి ఆర్జించుకోవాలి. కానీ ఎప్పుడూ మనకి ఎవడు కనిపిస్తే వాడిలో లోపాలు చూద్దామని, వీడిలాంటి వాడు, వాడు అలాంటి వాడు, వీడింతవాడు, వాడంతవాడు, ఒకడిని చూసి వేలెత్తి చూపించడానికి, నిందించడానికి, వాడిని చూసి తను అసూయ చెందడానికి పగటిపూటను వాడుకుంటూ ఉంటాడు. ఇప్పుడు జీవితం అంతా చూడండి, కాంపిటేటివ్ వరల్డ్ కదండి. ఇప్పుడు పోటీ పోటీ ప్రపంచం. అసలు దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. I don't think that it is good. పోటీ ప్రపంచాన్ని మనం పెంచకూడదు. నిజానికి పొందుకోరే ప్రపంచాన్ని పెంచాలి. పోటీతో పోరు కూడా వస్తుంది కదా. మనకి స్పర్ధ కావాలా, సహకారం కావాలా? ఒకటి మీద ఒకటికి కాంపిటీషన్ కావాలండి, కోఆపరేషన్ కావాలా? కాంపిటీషన్ కాదు మనిషికి మనిషికి ఉండాల్సింది, పరస్పరం కోఆపరేషన్ కావాలి. వాడికి నేను సహకరిద్దాం అనే మనస్తత్వాన్ని పెంచగలగాలి. అది కదా ఇంపార్టెంట్. కానీ అది ఎక్కడైనా మనం చూస్తున్నా ప్రతి చోట, ప్రతి ఫీల్డ్లో ఇంటికి పిల్లాడి దగ్గర అమ్మ, రే చూడు వాడికి ఎన్ని మార్కులు వచ్చాయి చూడు, నువ్వు ఉన్నావు, అక్కడి నుంచి ప్రారంభం. మనకి వాడి మీద వీడికి పోటీ వచ్చేట్టు చేయడం. సరే వీడు ట్రై చేస్తాడు అనుకోండి, బాగా చదవగలిగి వాడు సంస్కారవంతుడై వచ్చేస్తే it is fine. ఒకవేళ అట్లా రాలేదనుకోండి, అప్పుడు వీడికి పక్కవాడిని చూసినప్పుడు ఏమనిపిస్తుంది? నాకంటే వాడు బాగా చదువుతాడా, సరే వాడి సంగతి నేను చూస్తా. మెల్లిగా వాడు గ్యాస్ ఇప్పేయడం ప్రారంభిస్తాడు. వీడు వాడికి రాకుండానైనా చేయాలి, లేకపోతే వాడిని పాడైనా చేయాలి. తనని తాను ఎక్సెల్ చేసుకోలేకపోతే, పెంచుకోలేకపోతే అవతల వాడిని మెల్లిగా మెల్లిగా తగ్గించే ప్రయత్నం చేస్తాడు. తనని పెంచుకోగలిగే మనస్తత్వాన్ని కలిగించడం is good.
కానీ అవతల వాడిని తగ్గించేట్టు చేసే స్థితి రాకూడదు చూడండి. కానీ పెద్ద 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 చదువులు వచ్చేసిన వాళ్ళ లక్షణాలు అవతల వాడిని డిఫ్యూజ్ చేయడంలోనే ఎక్కువగా ఉపయోగపడతాయి. దేశాల దగ్గర నుంచి, మనుషుల సంగతి అట్లా వదిలే, దేశాల దగ్గర నుంచి ప్రపంచంలో తన ఆధిపత్యాన్ని చెక్కు చెదరకుండా అట్టే పెట్టుకోవాలి, తిరుగులేనిదిగా అట్టే పెట్టుకోవాలి అనుకున్న దేశాలు ఏదైనా ఒక దేశాన్ని కొద్దో గొప్ప కాస్త ఒక అడుగు పైకి లేస్తోంది అని అంటే దాని మీద రకరకాలైనటువంటివి ఏవో ఆరోపణలు చేసి మొత్తం వాడిని నామరూపాలు లేకుండా చేసి పారవేసే ప్రయత్నాలు మనకెన్ని తెలియదు. మన సమయంలో మనం ఎన్ని చూడలే. అది మతాల పేరుతో కానివ్వండి, ఆయుధాల పేరుతో కానివ్వండి, లేదా మరో రకంగా కానివ్వండి. ఆధిపత్యపు పోరు ఎందుకు వస్తుందంటే, నాకంటే వాడు ఎదగడానికి వీల్లేదు, నేను వాడికంటే గొప్పవాడిని కావాలి. ఇది రాగానే ఎదట వాళ్ళు ఏదో ఒక లోపం చూపించబుద్ధి అవుతుందండి. ఎదటవాడిని దూషించే పాటవం పెరుగుతుంది మనలోను. మీరు వినుంటారు, ఇరాక్ మీద పాపం ఎన్ని రకాల దూషణలు చేశారు, ఎన్ని రకాలైన నిందలు చేశారు. పాపం తీరా చేసి చూస్తే అక్కడ ఏమీ దొరకలేదు. అక్కడ దేశం నాశనం అవడం తప్ప ఏమీ కనిపించలేదు అక్కడ. అది పెద్ద లెవెల్లో, చిన్న చోట్ల చిన్న లెవెల్లో ఉంటాయి, మధ్య దగ్గర మధ్య లెవెల్లో ఉంటాయి. ఇలా మనిషికి పని చేయడానికి భగవంతుడిచ్చినటువంటి రంగంలో నిరంతరము స్పర్ధ, నిరంతరము ఈర్ష్య, అసూయలు, అవి లోపల ఇమడకపోతే పర దూషణ పాటవం, ఇవి మనిషిలో పెరుగుతున్నాయి. చివరికి రేపు చేద్దాం మంచి పని, మాపు చేద్దాం అనుకునేది కాస్త ఈ నిందతోటి, దూషణతోటి, సుఖ అనుభవంతో క్లోజ్ అయిపోతుంది. ఒకనాడు వాడు కాస్త పాపం నలుగురు మోసుకుపోగలిగే స్థితిలోకి వచ్చేస్తాడు. భగవంతుడిచ్చినటువంటి ఆయుఃకాలం కాస్త అంతం యాతి, క్లోజ్. ఇది మనిషి చేయక్కర్లే, అన్ని రకాలైనటువంటి ఇతర పశువులు చేస్తాయి ఈ రకమైనటువంటి జీవన లీల. మనిషి కూడా అంతవరకే ఆగితే తగదు, ఆచార్య ఆశ్రయణ చేయాలి. అది భగవంతుణ్ణి గుర్తించగలగాలి. ఆ భగవంతుణ్ణి తనతో పాటు పెట్టుకుని తచ్చేవగా జీవితాన్ని సాగించడం అవసరం సుమా అంటూ మన భజయతిరాజ స్తోత్రంలో చాలా అందంగా మన ఆచార్యులు ఒక మంచి శ్లోకాన్ని ఇచ్చారు.
రాత్రిని నిశా అంటారు కదా, రాత్రిని నిశా, పగటిని దివా అంటారు. రాత్రి మనకి జీవితం అంతా ఒక రకంగా గడుస్తుంది, పగటిపూట మరొక రకంగా గడుస్తుంది. ఆయువు నాశనం కావడానికి ఎన్నెన్నో రకరకాలైనటువంటి పరిస్థితులు మనకి చుట్టూ ఎప్పుడూ ప్రకృతిలో ఉంటూనే ఉంటాయి. కానీ వాటిని ఆయువు నాశనానికి కాకుండా ఆయుర్వర్ధకంగా మనం వాడుకోగలిగితే, మలుచుకోగలిగితే అది మనం చేయాల్సిన పని. చూడండి, నీటి ప్రవాహం ఆయువుని తీసేస్తుంది కదా. నీటి ప్రవాహంలో కనుక మనిషి పడ్డాడు అనుకోండి, క్లోజ్. నీటి ప్రవాహం ఎక్కువైతే ఊళ్ళు మునిగిపోతాయి, అవి మనకు తెలుసును. నీటి ప్రవాహం చెడ్డదా? ఏం చేయాలి దాన్ని? అంటే వాడుకో తగినట్టుగా వాడుకోవాలి. ప్రవాహం చెడ్డది కాదు, ప్రవాహం పోవాలని కోరం, అది మంచిది కాదు అని మనం అన. కానీ ఆ ప్రవాహాన్ని కట్టవలసిన చోట కట్టి దాన్ని వదలవలసిన చోట వదిలితే ఆ ప్రవాహమే కొన్ని వేల లక్షల మందికి ఆయువుని పోస్తుంది, ఆధారాన్ని కల్పిస్తుంది, సంపదల్ని పెంచుతుంది, ఎన్నో ఉపకారాలు చేస్తుంది. నీరే ప్రాణం తీసేది, నీరే వాడుకోవడం చేత కాకపోతే. ప్రాణాన్ని పోసేది నీరే వాడుకోవడం చేతనైతే. మనం చేయాల్సింది అది అని మనకి ఈనాటి శ్లోకంలో సారం. శ్లోకాన్ని మేము చెప్తాం, బహుశా మీకు అది తెలిసిపోతుంది, దాని అర్థం ప్రత్యేకించి మళ్ళీ చెప్పక్కర్ లేకుండా అది మీకే అర్థమైపోతుంది.